నందికొండ మున్సిపాలిటీలో ప్రజాపాలన కార్యక్రమంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకులు జానకిరెడ్డి, మద్దాల భాను అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని, సీఎం రేవంత్ రెడ్డి అమలు చేసిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహాలక్ష్మి పథకం మహిళలు ఉపయోగించుకోవాలని అన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు మొత్తం మహిళలకి చాలా సవలతు ఉన్నాయి. దానివల్ల బస్సు ఫ్రీ బస్సులు కానీ, ప్రతిదీ ఫ్రీ ఫ్రీ కరెంటు కానీ, రెండు వందల యూనిట్లు ప్రతిదీ ప్రతి మహిళకి కూడా ఉపయోగ, ఐదు వందల రూపాయల సిలిండరు, ఇవన్నీ ప్రతి మహిళకి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యమకారులకి, మేము తెలంగాణ ఉద్యమంలో ఎన్నో విధాలుగా ఎంతో కష్టపడి మా మీద కేసులు అయినా కానీ మమ్మల్ని తెలంగాణ గవర్నమెంట్లో ఈ రోజు వరకు మమ్మల్ని పట్టించుకునే నాదుడనే వాడే లేడు. ఏ రోజు కూడా మాకు ఉద్యమకారులకు ఎటువంటి న్యాయం జరగలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాకు ఉద్యమకారులందరికీ ఎవరి మీద అయితే ఎఫ్ఐఆర్ కాపీస్ ఉన్నాయో, ఎవరి మీద అయితే సెక్షన్స్ అయినాయో వాళ్ళందరికీ రెండు వందల యాభై గజాలు ఇస్తామనడం కూడా చాలా శుభ చాలా శుభసూచకం. ఇంకా మొన్న ఉద్యమకారులు నళిని కూడా కలవడం అనేది మాకు చాలా, డిఎస్పీ గారి నళిని గారి కూడా కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్
మద్దాల భాను. కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఫామ్స్ అనేవి ఆరు గ్యారెంటీల ఫామ్స్ బాగా నడుస్తున్నాయి. మంచి స్పందన వస్తుంది ఆడోళ్ళ కాడ నుంచి. ఆడోళ్ళు చాలామంది బాగా వినియోగించుకుంటున్నారు. మేము ఇప్పటికి మూడు వందల ఫామ్స్ నింపడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా చాలా రావచ్చు. రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఈ స్కీమ్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ముందు.